వివరాలు చూద్దాం. ఇంటింటా ఎన్నికల ప్రచారంలో tirupati MLA TTD chairman Bhumana Karunakar రెడ్డికి అడుగడుగునా ప్రజలు నీరాజనాలు పలికారు. tirupati నగరపాలక సంస్థ పరిధిలోని 33, 35 డివిజన్లలో శనివారం సాయంత్రం TTD chairman Tirupati MLA Bhumana Karunakar Reddy ఆధ్వర్యంలో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా భూమన కరుణాకర్ రెడ్డిపై ప్రజలు పూలవర్షం కురిపించారు. అడుగడుగునా నీరాజనం పలికారు. గుమ్మడికాయల దిష్టి తీస్తూ అభిమానాన్ని చాటుకున్నారు. వీధి వీధిలో ఘనంగా స్వాగతించారు. భూమన కరుణాకర్ రెడ్డి వెంట వైఎస్ఆర్సీపీ శ్రేణులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అటు భూమన కరుణాకర్ రెడ్డి ఇంటింటికి కరపత్రాలను అందజేస్తూ ఫ్యాన్ గుర్తుకే ఓట్లు వేయాలని అభ్యర్థించారు. వైఎస్ఆర్సీపీ tirupati ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ని ఆశీర్వదించాలని కోరారు. జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని పిలుపునిచ్చారు. జగనన్న మనందరికీ రెట్టింపు స్థాయిలో జగనన్న సంక్షేమ పథకాలను అమలు చేస్తారని, అందరి జీవితాల్లో వెలుగులు నింపే కార్యక్రమాలను కొనసాగిస్తారని తెలిపారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూటమికి ఓటు వేస్తే సంక్షేమ పథకాల రద్దుకు ఆమోదం తెలిపినట్టు అవుతుందని, అందుచేత చంద్రబాబు కూటమిని ఓడించాలని భూమన తెలిపారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కుటిల రాజకీయాలే ప్రస్తుతం అవ్వతాతలకు శాపంగా మారిందన్నారు. వృద్ధులకు, దివ్యాంగులకు, తీవ్ర అనారోగ్యంతో బాధపడేవారికి జగనన్న ప్రభుత్వం 5 ఏళ్లుగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇళ్ల వద్దకే వెళ్లి పెన్షన్లు అందజేస్తే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అడ్డుకునేందుకు కుట్రలు సాగిస్తూ ఉన్నారని తెలియజేశారు. నిమ్మగడ్డ రమేష్ కుమార్ను పావుగా పెట్టుకుని ఎలక్షన్ కమిషన్కు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తప్పుడు సమాచారం ఇస్తున్నారని తెలిపారు. వాలంటీర్ల వ్యవస్థపై కక్ష కట్టిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూటమిని ఈ ఎన్నికల్లో ఓడించి తగిన గుణపాఠం నేర్పాలని భూమన కరుణాకర్ రెడ్డి కోరారు. tirupati ని దేశంలోనే ఆదర్శ నగరంగా తీర్చిదిద్దిన భూమన అభినయ్కి అండగా ఉంటామని, ఫ్యాన్ గుర్తుకే ఓట్లు వేసి గెలిపిస్తామని ప్రజలు ముక్తకంఠంతో ప్రకటించారు.